నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల 2025 వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రాబోయేటటువంటి ఈ మాసము వృషభ రాశి వారికి అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఏవైతే మానసిక ఒత్తిడులు ఎదుర్కొన్నారో ఈ మాసంలో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి ఈ గడ్డు కాలం అంతా పోయే రోజులు దగ్గరకు వచ్చాయి. ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే శారీరకంగా ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే ఈ గొడవలు, చిక్కులు, చికాకుల వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాటన్నిటినీ కూడా దూరం చేసుకునేటటువంటి అవకాశము ఈ మార్చ్ నెలలో ఏర్పడుతుంది. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. రాబోయేటటువంటి రోజులు మీ జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. ఇక మీరు బాధపడాల్సిన పనే లేదండి. వృశ్చిక రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది.
సో టైం స్టార్ట్ అయిందంటారు?
100% టైం స్టార్ట్ అయింది. ఎవరైతే వీళ్ళతో ఆడుకున్నారో వీళ్ళు ఆడుకునేటటువంటి రోజులు దగ్గరకు వచ్చాయి. ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి. మీ జీవితంలో చెప్తున్నాను కదా, ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో ఈ మాసము చాలా రాసి పెట్టుకోండి. మీ జీవితం టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశం వృషభ రాశి వారిదండి.
సో ఆర్థిక పరంగా కూడా టాప్లో ఉండొచ్చు.
100% ఆర్థిక విషయంలో కాదు, మీరు ఏదనుకుంటే అది సాధించేటటువంటి విషయంలో ఈ మాసము మీకు రాసి సంతకం పెట్టుకోండి. ఈ మాసం మీకు గుడ్ టైం స్టార్ట్ అయింది అని అర్థం చేసుకోండి. ఈ మాసం నుంచి మీ జీవితం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పనే ఉండదు. అద్భుతమైనటువంటి యోగం కలుగుతుందండి.
సో వ్యాపారాల్లో కూడా అన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి, లేదా ప్రత్యేకంగా ఈ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది అని చెప్తారు?
కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కలిసి వస్తుంది కదా అని చెప్పి మరీ గుడ్డిగా దేన్ని కూడా చూసుకోకూడదు. కొన్ని వ్యాపారాలు మాత్రమే కలిసి వస్తాయి. ముఖ్యంగా వీళ్ళకు బంగారం బిజినెస్ కలిసి వస్తుంది, సూపర్ మార్కెట్ కలిసి వస్తుంది, అలాగే వెజిటబుల్ మార్కెట్ కలిసి వస్తుంది, అలాగే ముఖ్యంగా పాల ఉత్పత్తి కేంద్రాలు కలిసి వస్తాయి, రియల్ ఎస్టేట్ కూడా కలిసి వస్తుంది. ఇలాంటి విషయాల్లో ఏ నిర్ణయం తీసుకున్నా వీళ్ళకు బాగుంటుంది. వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ రంగం మీద పెట్టండి. తప్పకుండా అది మంచి ధర మీకు వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేయండి. భూమి ఎక్కడికి పోదు, బంగారం ఎక్కడికి పోదు. ఈ రెండు మీద పెట్టినటువంటి ఏ మనిషి అయినా కూడా జీవితంలో చాలా టాప్ పొజిషన్లోకి వస్తారండి.
సో రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారు.
100% పెట్టవచ్చు.
శుభకార్యాల పరిస్థితి అండి గురుగారు?
ఇంటి యందు శుభకార్యాలు తప్పకుండా ఈ మాసం ఆచరిస్తారు. ఈ మాసంలో వీళ్ళకు గుడ్ టైం స్టార్ట్ అయింది అని అర్థం చేసుకోవచ్చు. విందులు వినోదాల్లో ఎక్కువగా పాల్పంచుకుంటారు. బంధువుల మధ్య ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఎవరి దగ్గర అయితే తల దించుకున్నారో వాళ్ళ దగ్గర తల ఎత్తుకొని తిరిగేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఏర్పడతాయి. బంగారం కొనుగోలు చేస్తారు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే మీ జీవితంలో మంచి శుభకార్యానికి ముహూర్తం పెట్టేటటువంటి యోగం కూడా ఈ మాసంలో మీ జీవితంలో ఏర్పడుతుంది. ఇక వృషభ రాశి వారు చెప్తున్నాను కదండి, వృషభము అంటే ఎద్దు. ఆ యొక్క దాని యొక్క శక్తి ఎంతనైతే ఉంటుందో అంతవరకు కష్టపడేటటువంటి అవకాశాలు. అంటే వీళ్ళు ఏంటంటే గొడ్డులా కష్టపడతారు. కష్టపడేటటువంటి రాసులలో వృషభ రాశి వారు టాప్ పొజిషన్లో ఉంటారు. కానీ ఆశించిన ఫలితాలు రావు. కానీ ఈ మాసంలో గుర్తుపెట్టుకోండి, కష్టపడతారు, ఫలితాన్ని ఎదురు చూస్తారు, తప్పకుండా అది సాధించేటటువంటి అవకాశం మాత్రము ఈ యొక్క రాశి వారికి తప్పకుండా ఏర్పడుతుంది. మంచి మానవత్వంలో కూడా ముందుంటారు. అలాగే 10 మందికి సేవా గుణంలో కూడా ముందుండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అవి కొన్ని కొన్నిసార్లు ఏమవుతాయంటే మనసు ఒక చంచలమైనటువంటి మనస్తత్వం, చేద్దామనుకుంటారు, కొన్ని కొన్ని ప్రయత్నాల పూర్వకంగా చేయలేకపోతారు. కానీ ఈ మాసం మంచి పనులు చేస్తూ ఉంటారు, 10 మందితో మెప్పు పొందుతూ ఉంటారు, 10 మందికి సహాయం చేసేటటువంటి గుణం ఏర్పడుతూ ఉంటుంది. మీ జీవితంలో చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం అనుభవించేటటువంటి రోజులు వస్తాయి. మీకు విద్య, వైద్యము, ఉద్యోగం ఇవన్నిటిలో కూడా మంచి మెరుగైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఉంటాయండి.
సో మార్చ్ నెల అనగానే ఎగ్జామ్ సీజను. సో విద్యార్థులు మంచి ర్యాంకులు కొట్టాలని చూస్తారు, అలాగే విదేశాలకు వెళ్ళాలని చూస్తారు.
ఎగ్జామ్స్ అంతే అంతే, అవునండి, అవును. ఇప్పుడు ఈ మాసంలో ఏంటంటే మీరు అన్నట్టుగా ఫైనల్ ఎగ్జామ్స్ ఇవి. దీంట్లో గనక మీరు పాస్ అయ్యారా మీ జీవితం టాప్ పొజిషన్లో ఉంటుంది. దీంట్లో ఫెయిల్ అవ్వడం అంటే ఇక్కడ ఏంటి, మనం మంచి మార్గం వస్తుంది అని అనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు చెడు మార్గాలు ఎక్కువగా ఆకర్షించబడతాయి. ఆ మార్గంలో వెళ్ళారా దేవుడు కూడా ఏం చేయలేడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిదీ ఎప్పుడైనా మనిషి గుర్తుపెట్టుకో, మన అవసరం ఉంది అంటే అక్కడ 10 రోజులైనా వెయిట్ చేయాలి. మన అవసరం అక్కడ లేదు అంటే అక్కడ ఒక క్షణం కూడా ఉండకూడదు. అది మనిషి యొక్క నిజమైనటువంటి విలువ. అక్కడ అలా చేస్తే ఆ మనిషి ఎక్కడికి వెళ్ళినా కూడా సాధించబడతాడు, గుర్తించబడతాడు, తప్పకుండా ప్రయోజనాన్ని కార్యాచరణ సాధించుకొని తీసుకొని వస్తాడు. అలాంటి కార్యాచరణ వృషభ రాశి వారు ఏర్పరచుకోండి. మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ మాసం మీకు పరిష్కారం దొరుకుతుంది, రాసి పెట్టుకోండి.
గురుగారు, ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవి ఏమన్నా కనిపిస్తున్నాయి?
తప్పకుండా అనుకోనటువంటి ప్రయాణాలు చేస్తారు. విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటూ ఉంటారు. తీర్థయాత్రలు కానివ్వండి, లేదా మంచి సుందరమైనటువంటి దృశ్యాలు చూడడం కానీ, లేదా ఒక రకమైనటువంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఏదో ఒక ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వీళ్ళు ఆనందాన్ని ఎక్కువగా పొందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. డబ్బు కొరత ఉన్నటువంటి వారికి డబ్బు సమస్యలు కూడా క్లియర్ అయ్యేటటువంటి అవకాశము ఈ మాసంలో వృషభ రాశి వారికి తప్పకుండా ఏర్పడుతుంది. వృషభ రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఇది రాసి పెట్టుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఇది పునాది. ఈ మార్చి నెల మీ జీవితంలో పునాది. అంతేగాని ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోతాను ఊహల్లోకి మాత్రం వెళ్ళకండి. ఇది పునాది వేసుకునే సమయం. ఈ పునాది నుంచి ఎప్పుడైతే ఎలా అయితే ఇల్లు పునాది నుంచి ఇల్లు కట్టడం మొదలవుతుందో అలా మీ జీవితము అభివృద్ధిలోకి రావడం మొదలవుతుంది. కనుక కష్టపడండి, చక్కగా ఫలితాన్ని మీ ఖాతాలో వేసుకోండి.
సో అన్నీ మంచి ఫలితాలు ఉన్నాయి. ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి.
ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలంటే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వృషభ రాశి వారు శివశక్తి లింగాన్ని ఆరాధన చేసుకోండి. వృషభము అంటే ఎద్దు, ఆ యొక్క శివుడి యొక్క వాహనం కూడా వృషభమే కనుక ఆ వృషభము యొక్క వృషభ రాశి వారు శివారాధన చేసుకోండి, తప్పకుండా మీకు మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. శివశక్తి లింగం అనేది దొరుకుతుంది. పైన శ్రీచక్ర ఆకారం ఉంటుంది, కింద శివలింగం ఉంటుంది. ఆ రెండు కలయికలు కలిగినటువంటి శివలింగాన్ని తెచ్చుకొని ప్రతినిత్యం పూజ చేసుకోండి. తప్పకుండా మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కలుగుతుందండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి, ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చెయ్యండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించారు. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.